ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా వైఎస్ జగన్కు ఇవ్వాలా వద్దా, వస్తుందా రాదా, దీనిపైన చర్చ జరుగుతోంది. ఆల్రెడీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి దీనిపైన గవర్నర్కు ఫిర్యాదు కూడా చేశారు. సో ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చే ఇంటెన్షన్ కనిపించడం లేదు అని ఆయన ఇటీవల ప్రమాణ స్వీకారాన్ని ఉదహరించారు. సాధారణంగా ప్రధాన ప్రతిపక్ష హోదా ఉంటే ముఖ్యమంత్రి తర్వాత లీడర్ ఆఫ్ the అపోజిషన్ను పిలుస్తారు, ఆ తర్వాత మంత్రులు, ఆ తర్వాత సభ్యులు. కానీ ఇక్కడ ఏం చేశారంటే మొదలు ముఖ్యమంత్రి, తర్వాత మంత్రులు, తర్వాత లీడర్ ఆఫ్ the opposition పిలిచారు. సో ఈ ప్రశ్న రైజ్ చేస్తూ వైఎస్ జగన్ రాసిన లేఖలో ఇది ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడం ద్వారా తమ పార్టీ హక్కులను దెబ్బతీయడమే అంటూ ఆయన ఆరోపించారు. అయితే ఏం చెప్తోంది ఇప్పుడు ఈ చట్టం ఏం చెప్తోంది? లీడర్ ఆఫ్ the opposition సాధారణంగా ఇది కన్వెన్షన్స్ కిందకు వస్తాయి ప్రధాన ప్రతిపక్ష హోదా అని. అంటే 10% మంది సభ్యులుంటే ప్రధాన ప్రతిపక్షంగా గుర్తిస్తారు, లేకపోతే గుర్తించరు అని చాలా సహజంగా అనుకుంటాం. కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించే వరకు స్పెసిఫిక్ లా కూడా ఉంది. దాన్నే జగన్మోహన్ రెడ్డి తన ఉత్తరంలో కూడా ఉటంకించారు. Andhra Pradesh Payment of Salaries, Pensions and Prevention of Disqualifications Act. So ఇది ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యులు, శాసన మండలి సభ్యుల జీతభత్యాలు, పెన్షన్లు, వారి అనర్హతకు సంబంధించినటువంటి, అనర్హతను నివారించడానికి సంబంధించినటువంటి చట్టం. సో ఈ చట్టములో క్లియర్గా 12Bలో ఉన్న ఎక్స్ప్లెనేషన్ మీరు గూగుల్లో కూడా వెతకచ్చు, దొరుకుతుంది. So 12B of Andhra Pradesh Payment of Salaries, Pensions and Prevention of Disqualification Act ప్రకారం క్లియర్గా అందులో ఎక్కడా 10% అనే పదం లేదు. ఆంధ్రప్రదేశ్కు ఈ లీడర్ ఆఫ్ the opposition అన్న పదాన్ని అప్లై చేసినప్పుడు మాత్రం చట్టంలో మెన్షన్ చేశారు. ఆ చట్టంలో ఎక్కడా 10% అని లేదు. ఆ చట్టంలో leader of the opposition define చేసింది ఏంటి అంటే, అది ప్రభుత్వాన్ని కాకుండా ప్రభుత్వానికి ప్రతిగా వ్యతిరేకంగా ఉండే రాజకీయ పార్టీని ప్రతిపక్ష పార్టీగా పిలుస్తారు. అంటే a party oppose to the government, ఆ పార్టీకి అపోజ్ టు the government ఉన్న సమయంలో హైయెస్ట్ స్ట్రెంగ్త్ ఏ పార్టీకి ఉంటే ఆ పార్టీని లీడర్ ఆఫ్ the అపోజిషన్గా పిలుస్తారు, ఆ పార్టీ నాయకుడిని. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆ సమస్య రాదు, ఒకటే పార్టీ ఉంది కనుక. 3-4 పార్టీలు ఉన్నప్పుడు ఎవరిని లీడర్ ఆఫ్ the అపోజిషన్గా పిలవాలనే విషయంలో చట్టం నిర్వచించింది ఏంటంటే, ప్రధాన ప్రతిపక్షం అంటే ఎవరు? ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండాలి ఒకటి. అంటే కూటమిలో ఉన్న సభ్యులు ఎవరు ప్రధాన ప్రతిపక్షం కారు. ఉదాహరణకు గతంలో పవన్ కళ్యాణ్ మాట్లాడినట్టు కూడా మనం చూసాం. పవన్ కళ్యాణ్ మనమే ప్రధాన ప్రతిపక్షంగా కూడా వ్యవహరించాలని, అది పొలిటికల్గా మాట్లాడచ్చు, కానీ లీగల్గా ఈ చట్టం ప్రకారం కూటమిలో ఉన్నవారు, ప్రభుత్వంలో ఉన్నవారు ప్రతిపక్ష హోదా ప్రతిపక్షంగా కూడా వ్యవహరించలేరు. అంటే ప్రతిపక్షం అంటే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని వ్యతిరేకించేటువంటి రాజకీయ పార్టీ ఉండాలి. ఆ రాజకీయ పార్టీలో అత్యధిక సభ్యులు ఎవరికి ఉంటే వారి పార్టీ నాయకుడిని, ఆ పార్టీ నాయకుడిని లీడర్ ఆఫ్ the అపోజిషన్గా పిలుస్తారు. సో అందువల్ల ఈ చట్టం చాలా క్లియర్గా చెప్తోంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 10% మంది సభ్యులు లేకపోయినా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే, 11 మంది ఉన్నా. నార్మల్గా డెమోక్రటిక్ స్పిరిట్ ఏంటి అంటే ఎంతమంది సభ్యులు ఉన్నారని కాదు. మీకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లలో కూడా చెప్పింది, అపోజిషన్కున్న ప్రత్యేకత ఏంటంటే it represents the counter view. అంటే ప్రభుత్వానికి ఒక వ్యూ ఉంటే ప్రభుత్వానికి సంబంధం లేని ఇంకో వ్యూ ఉంటుంది కదా సమాజంలో ఎక్కడైనా, ఆ వ్యూను ప్రతిపక్షం రిప్రజెంట్ చేస్తుంది. అందువల్లనే ప్రతిపక్షానికి పార్లమెంటరీ డెమోక్రసీలో ఆ రకమైన విలువ ఉంటుంది. మీకు బ్రిటిష్ డెమోక్రసీలో అయితే shadow chief minister, shadow prime minister, shadow cabinet అని కూడా అంటారు. సో అపోజిషన్ లీడర్ బ్రిటిష్ మన పార్లమెంటరీ డెమోక్రటిక్ ట్రెడిషన్లో is like a shadow chief minister. So అందువల్ల మన ఎప్పుడు కూడా ప్రధాన ప్రతిపక్షానికి లేదా ప్రతిపక్షానికి ఆ ప్రత్యేకత ఉంటుంది. అందులో ప్రధాన ప్రతిపక్షం అన్న డెఫినేషన్ చట్టంలో లేకపోతే కన్వెన్షన్స్ వస్తాయి. ఎప్పుడు కూడా చట్టంలోనే మెన్షన్ చేస్తే కన్వెన్షన్స్తో సంబంధం లేదు. చట్టంలో లేకపోతే సాంప్రదాయాలు ఏంటి, ట్రెడిషన్స్ ఏంటి అని చర్చ జరుగుతుంది. ఇక్కడ చట్టంలోనే ఉంది కదా. సో అలాగే జగన్ లెటర్లో కూడా ఉదహరించినట్లు గతంలో 10% లేకపోయినా కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. మీకు 1984లో తెలుగుదేశం పార్టీకి 30 మందే ఉన్నారు. 543 సీట్స్ లోక్సభలో ఉంటే హయ్యెస్ట్గా 400కు పైగా కాంగ్రెస్కి వచ్చాయి. అందువల్ల ఏ జాతీయ పార్టీకి కూడా 30 సీట్లు కూడా లేవు, అంతకంటే తక్కువనే ఉన్నాయి. అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్షమైంది. ఆ పార్టీ నాయకుడైన ఉపేంద్ర లీడర్ ఆఫ్ the అపోజిషన్గా గుర్తించబడ్డారు. అలాగే 1994లో ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి 26 సీట్లే ఉన్నాయి. టోటల్ అసెంబ్లీ స్ట్రెంత్ 294. 10% లేకపోయినా జనార్దన్ రెడ్డికి లీడర్ ఆఫ్ the అపోజిషన్గా గుర్తింపించారు. అలాగే మూడవ ఉదాహరణ ఢిల్లీలో 2015లో భారతీయ జనతా పార్టీకి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్న లీడర్ ఆఫ్ the opposition గుర్తింపించారు. So అందువల్ల లీడర్ ఆఫ్ the అపోజిషన్కు 10%మే ఉండాలి తప్పనిసరి అని నిబంధన పెట్టడం అపోజిషన్ స్పిరిట్కు విరుద్ధం. ఇక్కడికి వచ్చే వరకు, ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు అది చట్టానికి విరుద్ధం. చట్టం క్లియర్గా leader of the opposition define చేసినాక ఆ స్టేటస్ ఇవ్వకపోవడం అనేది it is a violation of the law అవుతుంది. కన్వెన్షన్స్, ట్రెడిషన్స్ వయలేట్ చేయవచ్చు, అది రాజకీయ కల్చర్కు సంబంధించింది. కానీ